Praise the Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని వారు బాగున్నారు కదా? మరి మనుషులు మనల్ని విడిచిపెట్టిన, మనల్ని విడిచిపెట్టి ఎక్కడో వారి పరిస్థితిని బట్టి వెళ్ళిపోయిన, మనల్ని మర్చిపోయిన, మనల్ని పూర్తిగా మర్చిపోయినా, మనల్ని విడిచిపెట్టిన దేవుడు మాత్రం మనల్ని విడవని వాడు. ఆయన మనల్ని ఆదరిస్తూ మనల్ని బలపరుస్తూ మనకు తోడుగా ఉండువాడు. Praise the Lord, హల్లెలూయా. ఏమండి, మరి జంతువుల మధ్యలో ప్రేమ కనబడుతూ ఉంటుంది, పక్షుల మధ్యలో ప్రేమ కనబడుతూ ఉంటుంది, మనుషుల మధ్యలో కూడా దేవుని ప్రేమ కనబడాలి. ఏ ప్రేమ అండి? దేవుని ప్రేమ, యేసయ్య ప్రేమ, క్షమించే ప్రేమ. ఆయన ప్రేమ, ఆయన క్షమిస్తాడు. ఆయన మనసు క్ష మనస్తత్వం ఏంటంటే ప్రభు మనస్తత్వం క్షమిస్తాడు, ఆదరిస్తాడు, పోషిస్తాడు, పెట్టే మనస్సు. సరేనా, మరి నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు. ఈ సోమవారం, మనం ఈరోజు ఏ వారం అండి? సోమవారం. నూతన వారం అంతా దేవుని కృప మీకు తోడై ఉండుగాక. ఈ సోమవారానికి దేవుడిచ్చినటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాం ఈ డైలీ బ్రెడ్లో. చూడండి, లేవియా కాండం, లేవియా కాండము ఇరవై ఒకటి ఎనిమిది చదువుతానండి. ఇరవై ఒకటి ఎనిమిది అక్కడ ఉంటుంది. యెహోవా అను నేను, మధ్యలో అండి, యెహోవా అను నేను పరిశుద్ధుడును గనక అతడు మీ దృష్టికి పరిశుద్ధుడు కావలెను. అక్కడ పైన మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేను పరిశుద్ధుడును గనక అతడు మీ దృష్టికి పరిశుద్ధుడు కావలెను. శ్రద్ధగా ఆలకించండి దేవుని వాక్యం. ఏం కావాలంటే పరిశుద్ధుడు మీ దృష్టికి, ప్రజల దృష్టికి, మీ దృష్టికి పరిశుద్ధుడిగా ఉండాలి. నా దృష్టికి కూడా పరిశుద్ధుడిగా ఉండాలి. ముఖ్యంగా దేవుని దృష్టికి పరిశుద్ధులుగా ఉండాలి. ఓ వ్యక్తి పరిశుద్ధుడిగా ఉండాలి. ఎందుకు ఉండాలంటే అక్కడే ప్రభు అంటున్నాడు, పరిశుద్ధుడను నేను. ఏంటండి? పరిశుద్ధుడను, పాపము లేనివాడను నేను. Praise the Lord, హల్లెలూయా. ఇంకో చోట కూడా ఉంటుందండి మీకు, అంటే తర్వాత నేను తర్వాత చూపిస్తాను. ఎక్కడంటే మొదటి కొరింథీ ఆరు పదకొండు మీరు చదవండి. తర్వాత రెండో కొరింథీ ఐదు ఇరవై ఒకటిలో మీరు చదివిన ఆయనలో పాపము ఎంత మాత్రము లేదంట. ఏంటండి? ఆయనలో పాపము ఎంత మాత్రము లేదు.
అలాగే ఇక్కడ యాకోబు సంభాషణ చూద్దాం. ఆయన కుటుంబంతో, తన వారితో యాకోబు అంటున్న మాటలు ముప్పై ఐదో అధ్యాయం, ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయము మొదటి వచనం నువ్వు చూస్తే, దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నా సహోదరుడైన ఏశావు ఎదుట నీవు నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠం కట్టమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారితోనూ మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుద్ధి చేసుకొని మీ వస్త్రములు మార్చుకొనుడి, మనము లేచి బేతేలుకు వెళదాము. నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గం మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పెను. వారు తమ ఎదురున్న అన్య దేవతలను అన్నిటినీ అన్నిటినీ తమ చెవులకున్న పోగులను యాకోబుకు అప్పగింపగా, యాకోబు షేకెము దగ్గర ఉన్న మస్తకి వృక్షము కింద వాటిని దాచిపెట్టాను. ప్రియమైన దేవులారా చూడండి, మరి యాకోబు ఏమంటున్నాడు తెలుసా? అసలు ముప్పై ఐదో అధ్యాయంలో చూస్తే, ముప్పై అధ్యాయంలో వచ్చేసరికి ఆల్రెడీ ఇరవై ఎనిమిదో అధ్యాయంలో మనం గమనిస్తే ఆది కాండంలో దేవునితో పోరాడతాడు. ఆయన ఎక్కడి నుండి? పద్దనారము నుండి బయలుదేరి హారాను మార్గం గుండా వెళ్తా ఉంటే చీకటి పడితే అక్కడ పడుకుంటాడు. పడుకున్నప్పుడు ఒక రాయిని తీసుకొని తలగడగా పెట్టుకొని కలగంటాడు. అక్కడ అక్కడ దేవుని వాగ్దానం యాకోబు విషయంలో, యాకోబు విషయంలో వాగ్దానం, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నీ పిల్లలను ఆశీర్వదించాను, ఇసుక రే ఆశీర్వదిస్తాను, నీ పిల్లలు ఇసుక రేణులోలే ఉంటారు, నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తానని అన్న ఆ ఆ మాటలు కల్లో విని వెంటనే తేరికొచ్చేసి వెంటనే భయముతో భయపడ్డాడు. నిజముగా ఇది దేవుని మందిరమే. బేతేలు అంటే దేవుని మందిరం, ఏల్ బేతేలు. కాబట్టి ప్రియమైన దేవుళ్ళారు, అక్కడ అంటున్నాడు ముప్పై ఐదులో వచ్చేసరికి తన ఇంటి వారందరినీ అక్కడ మరి ఈ పాలేరు అంటే ఇక్కడ పని మనుషులు కూడా ఉన్నారు, వాళ్ళందరూ అన్యులు కదండి, భార్యలు కూడా అన్యులే. విగ్రహాలు పొరపాటున విగ్రహాలు ఉంటాయి కదా, వాటిని మీరు పారేయండి. అలాగే మీ వస్త్రాలను వస్త్రాలను తీసేసేయండి. అవన్నీ దేనికి సాదృశ్యం? మరి దేవుడు పరిశుద్ధుడు కదా, అపవిత్రమైన ఒంటి మీద అలాగే మీ గుండెల్లో ఉండకూడదని దేవుడు చెప్పాడు. ప్రియమైన దేవులారా, పరిశుద్ధత లేకుండా మన దేవుణ్ణి మనము చూడలేము. యాకోబు మాట విని వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆయనకు మాటకి శిరస వహించి మరి అక్కడ దాచిపెట్టారు. ఆ మస్తక వృక్షం దాటి అక్కడ పారేశారు. ప్రియమటి వారులారా, ఎందుకు యాకోబు ఎందుకు పరిశుద్ధపరచుకున్నాడు కుటుంబాన్ని? తను అంటే అని అంటాడు, నా శ్రమదినము నాకు తోడయ్యున్న దేవుడు. ఏంటండి? శ్రమదినమున నాకు తోడయ్యున్న దేవుడు. ఆయన పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధుడు గనక మనం కూడా పరిశుద్ధులుగా ఉందాం. పరిశుద్ధత లేకుండా మనం ఆయనను చూడలేము. ఆయన ముఖ దర్శన, ఆయన దర్శనానికి వెళ్ళాలంటే ఇలాగ పాత రోత జీవితంతో మనం వెళ్ళకూడదు. మనం ఇక్కడే మనం పరిశుద్ధపరచుకొని మనం వెళ్దామని తన ప్రజలతో అన్నప్పుడు, తన ఇంటి వారితో అన్నప్పుడు అందరూ ఏకీభవించి బయలుదేరారండి. ప్రేమటి ఉదయకాల సమయంలో ప్రేమటి వారులారా, మనం కూడా పరిశుద్ధపరచుకొని దేవుని సముఖమందు వెళ్దాం. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు, మన శ్రమ దినమును మనకు తోడై ఉండే దేవుడు ఆయన. దేవుని కృప మీ అందరికీ తోడయ్యునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ అయ్యా, ఉదయకాల సమయంలో నీ సన్నిధికి వస్తూ పోయిన వారమంతా మమ్మల్ని కాచి కాపాడి ఈ నూతన వారమును ప్రసాదించిన వందనాలు తెలియజేస్తూ ఈ వారమంతా, ఈ రోజంతా నీ కృపను సమృద్ధిగా బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుని కృప మీ అందరికీ తోడయ్యునుగాక. ఆమేన్. God bless you, God bless you all. Amen.